Welcome to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాజు ఫ్రైడ్ రైస్. ఈ కాజు ఫ్రైడ్ రైస్ ఇంట్లో ఈజీగా ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, ఎక్కువ ఆయిల్ వేయనవసరం లేదు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం కాజుని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎక్కువ నల్లగా ఫ్రై చేయకుండా కొంచెం దూర దూరగా ఉన్నంత వరకు ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనకి తగినంత సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక్క చిటికెడంత మిరియాల పొడి వేసుకొని ఒక్క పది ఇరవై సెకండ్లు మనం ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. అదే కడాయిలో ఒక రెండు స్పూన్లంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక పది రెమ్మలు వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక చిన్ని ఆనియన్ని తీసుకొని కట్ చేసుకొని వేసుకొని అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని మనం దోరగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. తర్వాత చిన్న సైజు ఒక క్యారెట్, అలాగే ఒక అర్ధ కప్పు బీన్స్ని, అలాగే అర్ధ కప్పు క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా మాడిపోకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం వండి పెట్టుకున్న రైస్ని లేకపోయినా మిగిలిపోయిన రైస్నైనా ఇందులో మనం వేసుకొని ఈ కాజు ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ అంతా సోయా సాస్, ఒక అర్ధ స్పూను వెనిగర్, ఒక స్పూన్ అంతా చిల్లీ సాస్ వేసుకొని అలాగే ఒక అర్ధ స్పూను మిరియాల పొడి, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజుని అందులో వేసుకొని మొత్తం కింద నుంచి పై వరకు బాగా కలిసేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఈ కాజు ఫ్రైడ్ రైస్ బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం కొత్తిమీర పైన జల్లుకొని ఒకసారి బాగా కలుపుకొని దించేయాలి. మనకైతే ఈ కాజు ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే please like and subscribe. Thank you.